Hello, welcome to three T V. మంచి హెల్త్ వీడియోస్ కోసం మీరు త్రీ టీవీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు dr sujeeth Kumar గారు. Hello sir.
Hello అండి.
సార్, యాక్చువల్గా చాలామంది డాక్టర్లు పేషెంట్లు వెళ్ళినప్పుడు cellulitis వచ్చింది, ఈయనకు చాలా ప్రాబ్లం అయింది, కొద్దిమంది చనిపోయారన్న మాట కూడా విన్నాను సార్ నేను చాలాసార్లు.
హ్మ్. హ్మ్.
అసలు ఈ cellulitis అంటే ఏంటి సార్, ఎందుకు వస్తుంది, ఏం చేయాలి?
యాహ్! స్కిన్ మీద ఎప్పుడైనా రెడ్‌గా ఫార్మ్ అవుతుందనుకోండి. ఎరు ఎరుపెక్కింది, ఎరుపెక్కింది.
డాట్ డాట్స్.
మనం చాలామంది ఏమనుకుంటారు, ఇది స్కిన్ ప్రాబ్లమ్ అనుకోని డెర్మటాలజిస్ట్ దగ్గర అక్కడ తిరగడం చూస్తాం. సో, సాధారణంగా దే ఆహ్, ఎక్కడైనా ఇన్ఫెక్షన్ వచ్చింది, స్కిన్ సూపర్ఫిషియల్ లేయర్స్ ఆఫ్ ఆహ్, ఈ స్కిన్‌లో వచ్చింది అన్నప్పుడు దాన్ని cellulitis అని అంటాం.
ఓకే.
అయితే ఇది సింపుల్ సెల్యులైటిసే, సింపుల్ యాంటీబయాటికే, ఒక ఒక పర్టిక్యులర్ విధంగా కాంబినేషన్ ఆఫ్ యాంటీబయాటిక్స్ ఇస్తాం. అది వాడితే అది సింపుల్‌గా సబ్సైడ్ అయిపోతాయి. మనం ఏం చేయాల్సిన అవసరం లేకుండా కూడా సబ్సైడ్ అవ్వచ్చు. కానీ దానికి టైమ్లీ ఇంటర్వెన్షన్ లేదు.
ఓకే.
లేదు ఆ పర్సన్ ఎల్డర్లీ ఏజ్ గ్రూప్ ఉన్నారు, లేదు కోమార్బిడిటీస్ ఉన్నాయి, ఇమ్యూనిటీ తక్కువ ఉంది, లేదు షుగర్ ఉంది, లేదు ఏదైనా మల్టిపుల్ టాబ్లెట్స్ మీద ఉన్నారు, ఇమ్యూనోసప్రెసివ్ థెరపీ మీద ఉన్నారు, వీళ్ళల్లో ఇది ఫ్లేర్ అప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓ
సో సింపుల్ షుగర్ ఉన్న sugar diabetes itself uncontrolled sugars ఉన్నాయన్నప్పుడు infections flare up అవుతాయి. సో ఇవి కూడా ఎట్లా పనిచేస్తాయంటే ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు షుగర్స్ ఇంకెక్కువ అవుతాయి.
ఓకే.
సో ఇన్ఫెక్షన్ కంట్రోల్లోకి వస్తే తప్ప షుగర్ కంట్రోల్లోకి రాదు. సో ఏమైనా పుండ్లు పడ్డా షుగర్ కంట్రోల్లోకి వస్తే తప్ప పుండ్లు మానవు.
ఓకే.
So everything is a cycle ఇక్కడ లింక్డ్.
ఓకే.
సో సింపుల్ స్టేజ్లో దీన్ని cellulitis అంటాము. ఓన్లీ స్కిన్ మీద మాత్రం చేంజెస్ ఉంటాయి. ఇంకా అది మనం ట్రీట్మెంట్ ఇవ్వలేదు. వీళ్ళల్లో ఏమవుతుంది, లోపల ఇన్ఫెక్షన్ అంతా స్ప్రెడ్ అయిపోయి ఆ లోపల డీపర్ టిష్యూస్కి కూడా ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓహో.
సో సబ్క్యూటేనియస్ ఫ్యాట్కి స్ప్రెడ్ అవుతుంది. అప్పుడు కూడా మనం పట్టించుకోలేదు, కింద ఉండే ఫేషియాకి, ఫేషియా కింద ఉండే మజిల్స్కి, తర్వాత తర్వాత అది బోన్ దాకా కూడా రీచ్ అవ్వచ్చు.
ఓకే.
సో ఈ ఈ టైమ్లీ ఇంటర్వెన్షన్ లేదు అన్నప్పుడు ఉండాల్సిన చిన్న స్పేస్లో ఎక్కువ ఇన్ఫెక్షన్, ఎక్కువ పస్ అనేది కలెక్ట్ అవుతుంది అన్నప్పుడు ఆ చుట్టూ ఉండే ఆర్గన్స్ మీద, ఆ స్ట్రక్చర్స్ మీద ప్రెషర్ అనేది ఎగ్జర్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే.
సో ఇప్పుడు ప్రెషర్ ఒత్తిడి పెరిగింది, మజిల్కి పోవాల్సిన బ్లడ్ సప్లై మజిల్కి పోవట్లేదు, ఆ బ్లడ్ అనేది తగ్గిపోవడం వల్ల మజిల్ నెక్రోసిస్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అదే బోన్ మీద లాంగ్ టర్మ్ బోన్ మీద ఎఫెక్ట్ ప్రెషర్ పడుతుంది, ఆస్టియోమైలైటిస్ లాంటి చేంజెస్ చూస్తాం.
ఓకే.
సో అందుకనే ఈ సెల్యులైటిస్ని ఎప్పుడు అశ్రద్ధ చేయొద్దు. ఇంకా డయాబెటిక్స్ ఉన్నారన్నప్పుడు కాళ్ళల్లో సాధారణంగా చూస్తాం కాబట్టి వీళ్ళది వీళ్ళు రెగ్యులర్గా ఎగ్జామిన్ చేసుకొని ఏదైనా ప్రాబ్లం ఉందనగానే వెంబడే అటెండ్ అవుతే ప్రాబ్లమ్స్ అనేవి రావు. ఒకవేళ టైమ్లీ ఇంటర్వెన్షన్ చేయలేదు, కాళ్ళలో ప్రాబ్లం వచ్చింది, వేలులోనే వచ్చింది, వేలులో పట్టించుకోలేదు, కాలికి స్ప్రెడ్ అయింది పట్టించుకోలేదు, యాంకిల్ దాకా వచ్చింది, లోవర్ లెగ్ వచ్చింది.
ఓకే.
సో ఇంకా అది ఆ cellulitis అనేది పైకి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది.
స్ప్రెడ్ అవుతూ పైకి వెళ్తారు.
సో స్ప్రెడ్ అయ్యి ఒకవేళ లోవర్ లెగ్లోకి వచ్చేసిన తర్వాత ఆ ఇన్ఫెక్షన్ అనేది చాలా స్ప్రెడ్ అయిపోయింది అన్నప్పుడు మజిల్లో ఒక రకమైన వాపు వస్తుంది, మయోసైటిస్ అంటాం.
ఓకే.
సో ఆ వాపు రావడం వల్ల ఏమవుతుంది, ఆ ఫేషియా చాలా టైట్ కంపార్ట్మెంట్, మజిల్ లోపలేమో ప్రెషర్ పెరిగిపోతుంది.
హ్మ్.
సో ఒత్తిడి అనేది ఎక్కువ చేసేస్తుంది, కంపార్ట్మెంట్ సిండ్రోమ్ అంటాం అప్పుడు.
ఓకే.
అప్పుడు ఏం చేస్తాం, మళ్ళీ సర్జరీకి తీసుకొని స్పైనల్ అనెస్థీషియాలో లేదా జనరల్ అనెస్థీషియాలో అన్ని రకాల అన్ని కంపార్ట్మెంట్స్ని ఓపెన్ చేస్తాం.
హ్మ్.
కాల్లో ఉండే కంపార్ట్మెంట్స్ అన్నిటినీ కూడా మూడు నాలుగు ప్లేసెస్లో ఓపెన్ చేసేస్తాం.
హ్మ్. ఓకే.
ఈ ఓపెన్ చేయడం వల్ల మజిల్కి కొంచెం బ్రీతింగ్ స్పేస్ దొరుకుతుంది, మజిల్ నెక్రోసిస్లోకి వెళ్ళకుండా మనం దాన్ని కాపాడగలిగినట్టు అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఈ స్టేజ్లో కూడా మనం ఇంటర్ఫియర్ అవ్వలేదు అన్నప్పుడు మజిల్ కుళ్ళిపోవడము, నెక్రటైజింగ్ ఫేసైటిస్, నెక్రటైజింగ్ మయోసైటిస్ ఇవన్నీ చూడడం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
సో ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు లైఫ్ కూడా రిస్క్ వచ్చింది అన్నారు.
హ్మ్.
సో ఈ ఇన్ఫెక్షన్ అన్నది see this is all and బాడీలో పార్ట్స్ ఏమైనా కుళ్ళిపోతున్నాయి అన్నప్పుడు they will release toxic material.
హ్మ్. okay.
ఆ టాక్సిక్ మెటీరియల్ అన్నది బ్లడ్లోకి ఎంటర్ అయ్యి it will get circulated throughout the body.
ఓహ్!
So brain మీద దాని ఒత్తిడి చూపెట్టచ్చు.
oh!
Septic septicemia multi organ failure అని అంటాం కదా, మల్టీ ఆర్గన్ dysfunction syndrome.
హ్మ్. అవును. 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 ఆ మాట కూడా వింటుంటాం. హ్మ్.
So అవి ఈ ఇన్ఫెక్షన్ లోడ్ అన్నది ఎక్కడెక్కడ పడుతుందో అవన్నిటి ఎఫిషియన్సీ తగ్గిపోవడం చూస్తాం.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది లంగ్స్, కిడ్నీ.
హ్మ్. హ్మ్.
ఈ లంగ్స్, కిడ్నీ తర్వాత ఇంకా బ్లడ్లోకి ఇన్ఫెక్షన్ వచ్చేసింది, గుండె మీద ఎఫెక్ట్ చూపెట్టొచ్చు, బ్రెయిన్ మీద ఎఫెక్ట్ చూపెట్టొచ్చు, సెప్టిక్ ఎన్సెఫలోపతి అంటాం. వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి తెలియదు. సో ఆ స్టేజ్కి వెళ్ళింది అన్నప్పుడు first stage source of sepsis, ఎక్కడైతే ఇన్ఫెక్షన్ ఉందో ఆ సోర్స్ని ఫస్ట్ తీసేయాలి.
ఓకే. హ్మ్. ఓకే.
తీసేసిన తర్వాత ఆల్రెడీ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చిన లోడ్ ఏదైతే ఉందో అది రివర్స్ చేసి మళ్ళీ అవయవాలు పనిచేయడానికి వాటికి కావాల్సిన సపోర్ట్ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
సో ఇదంతా ఒకసారి సెప్సిస్లోకి వెళ్ళి షాక్లోకి వెళ్ళారు, మల్టీ ఆర్గన్ ఫెయిలియర్లోకి వెళ్ళారు అన్నప్పుడు it will at least take weeks time to come back, మళ్ళీ వాపస్ నార్మల్ అవ్వడానికి.
ఓకే. హ్మ్.
ప్లస్ ఈ పుండు అది ఇమీడియట్గా తగ్గిపోతుందా? తగ్గదు, మళ్ళీ దానికి చాలా టైం పడుతుంది. ఇప్పుడు ఫేషియా ఏదైతే ఓపెన్ చేసామో ఆ మజిల్స్ అన్నీ వాటి వాపు తగ్గడానికి టూ వీక్స్ టైం పట్టవచ్చు.
హ్మ్.
దాని తర్వాత ఎంత ఎక్స్టెంట్ ఓపెన్ చేసామన్న దాన్ని మళ్ళీ దాన్ని క్లోజ్ చేయాలా లేకపోతే దాని అదే హీల్ అవుతుందా, దాని తర్వాత చెప్పడం జరుగుతుంది.
ఓకే. హ్మ్. Okay.
So simple thing cellulitis కాకపోతే అవగాహన లేకపోతే పెద్ద పెద్ద ప్రాబ్లం, మీ ఐసీయూ లెవెల్కి వెళ్ళే ప్రాబ్లం అంతా వచ్చింది అంటేనే అవగాహన లేకపోవడం వల్ల.
ఓకే.
సి ఏ డయాబెటిక్ పర్సన్ కూడా కాలు వేలు చెడిపోతుంది, రేపొద్దున నాకు వేలు తీయాలి, కాలు తీయాలి అనే పరిస్థితి వాళ్ళు కొని తెచ్చుకోరు, తెలియక తెచ్చుకుంటారు.
అవును. తెలీదు. హ్మ్.
సో ఇప్పుడు మనం చేసే ఈ టాక్స్ ఇవన్నీ కూడా I hope people will watch these things and they will learn something.
హ్మ్.
ఇట్లాంటి పరిస్థితులు రాకుండా జాగ్రత్త పడతారని నేను ఆశిస్తున్నా.
అవగాహన పెంచుకోవడం. Yes. Thank you sir.
Right అండి.